వందలాది గ్రంథాంతర సంపదను తమ మధుర భాషణా నైపుణితో అనర్గళరమ్యంగా సారభూతంగా అందిస్తున్న మహావక్త విద్వద్విమర్శకులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు. మహానది పిల్లకాలువలా జన్మించి విస్తృతి పొంది సాగర సంగమ దశను సంతరించుకోవడం సహజ సిద్ధ పరిణామ విశేషం. ఈ చాగంటి వంశ సంజనిత శ్రేష్ఠతమ మూర్తీభూత సారస్వత సముద్రుడి జననము అటువంటిదే. బ్రహ్మశ్రీ సుందర శివరావు మాతృమూర్తి శ్రీమతి సుశీలగారల పుణ్య విశేషం చేత 1958 జూలై 14న పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో జన్మించారు మన కోటేశ్వరరాయుడు. వాణిజ్య శాస్త్రంలో పట్టభద్రులుగా, పారిశ్రామిక సంబంధాలు, సిబ్బంది నిర్వహణ శాస్త్రంలో ప్రత్యేక అధ్యయన పారిణులుగా లౌకిక విద్యను అభ్యసించారు. బ్రహ్మశ్రీ మల్లంపల్లి అమరేశ్వర ప్రసాద్ గారి వద్ద సంస్కృత భాషాధ్యయనము, కావ్యపఠనము ద్వారా అపారమైన అర్వాచీన వాంగ్మయ అధ్యయనంతో విద్యా సంపూర్ణత్వ దశను మూర్తీభూతం కావించుకున్నారు. అధ్యయనం జీవన పర్యంత వ్యాసంగం కావలెనన్న నానుడిని గాఢంగా విశ్వసించిన చాగంటివారు భారతీయ సమాజానికి అవశ్య పారాయణ యోగ్యములైన పురాణేతిహాసాలను, ముఖ్యంగా ఋషిప్రోక్తములైన శ్రీరామాయణ, భాగవత, భారతాది మహాగ్రంథరాజములను పఠించి మధించి వందలాది ప్రసంగాలు చేశారు. వీటి వల్ల నేటి యువత ఎంతగానో ప్రభావితులవుతున్నారు. ఆర్షవాంగ్మయంలో విశేషానురక్తులైన చాగంటివారు ఆధునిక సమాజంలో ఉన్నతాదర్శ మార్గానుసరణకు వాటిలోని ఆచరణీయాంశాలను ప్రబోధిస్తున్నారు. రామాయణము, భాగవతము, శివ మహాపురాణము, కార్తీక మాస వైభవము, తిరుమల విశిష్టత, శంకర విజయము, శంకర జీవితము, దుర్గా వైభవము, దేవీ నవరాత్రులు, శివస్తోత్రములు, దశావతారములు, గోమాత వైభవము, శ్రీ కామాక్షి వైభవము, శృంగేరి జగద్గురు వైభవము మొదలైన పుస్తకాలుగా వెలువడ్డాయి. భారతదేశ ప్రాచీనార్వాచీన ఆధ్యాత్మిక విషయ సంపద సప్త సముద్రాలకు మించిన మహాసముద్ర సదృశమైంది. అంతటి మహాసాగరాన్ని తమ మస్తిష్కంలో నిక్షిప్తం చేసుకున్న అభినవ అగస్త్యులు చాగంటి కోటేశ్వర స్వామివారు. కుటుంబ పోషణకు కేంద్ర ప్రభుత్వంలోని భారత ఆహార సంస్థలో ఉద్యోగం చేస్తూ క్రమశిక్షణ, కర్తవ్య నిర్వహణ పరిధి ఏమాత్రం మీరకుండా వారాంతంలోనే ప్రవచనాల కోసము, ప్రసంగాల కోసము వెళ్లేవారంటే ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. చాగంటి కోటేశ్వరుల ఆధ్యాత్మిక ప్రవచన ప్రయాణం అంతములేనిది, సర్వ విషయ సమన్వితమైనది. ప్రస్తావన వశాన కొన్నింటిని చెప్పుకోవాలి. అవి శ్రీమద్ రామాయణము, మహాభారతము, భాగవతము, శివ మహాపురాణము, లలితా సహస్రము, సౌందర్యలహరి, వెంకటేశ్వర వైభవము, శంకర విజయములు, సుబ్రహ్మణ్య వైభవము, ఆదిత్య హృదయము, పాండురంగ మహిమ, గంగాది పంచనదీ వైభవము, శ్రీగురు చరిత్ర, శంకరాచార్య విరచిత అనేక స్తోత్రములు ఇత్యాది సనాతన ధర్మములోని ఆధ్యాత్మిక అంశాలపై చాగంటివారు వేల సంఖ్యలో ప్రవచనాలు చేశారు. శ్రీమద్ రామాయణము, భాగవతము, శివ మహాపురాణము, లలితా సహస్రము ఒక్కొక్క దానిపై మండల దీక్షగా 42 రోజుల పాటు ప్రవచనాలు చేశారు. ఆధ్యాత్మిక అంశాలన్నీ ఒక ఎత్తు, నిత్య జీవితంలో ఉత్తమ మానవులుగా ఆదర్శ జీవన విలువలను ఆచరించే అనేక ధార్మికాంశాలపై పండిత పామర జనావళి హితైషులై ప్రభు సమ్మితంగా, సోదర సమ్మితంగా, మిత్ర సమ్మితంగా వేలాది ప్రవచనాలు చేస్తూ తెలుగు ప్రపంచంలో ఇంటింటా గౌరవాభిమానాలు పొందుతున్నారు. వ్యక్తిత్వ వికాస దర్శనం అందిస్తున్న గురువుగా పూజింపబడుతున్నారు. సంగీతం, నృత్యాది కళలను ఎంతగానో అభిమానించే రసజ్ఞ విద్వాంసులు చాగంటివారు. కథల మౌలిక స్వరూపము, కళాకల్పనా లక్ష్య లక్షణాలపై చక్కని అవగాహన కలిగిన శాస్త్రకోవిదులు. త్యాగయ్య, శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితులు, అన్నమయ్య, రామదాసు వంటి ప్రముఖ వాగ్గేయకారుల జీవితంలోని ప్రేరణాత్మక విశేషాలు, వారి దైవభక్తి, సామాజిక దృక్పథము, వారి సంకీర్తనల్లోని సంగీత సాహిత్య నృత్య సమ్మేళన కార్యక్రమాలకు రూపకల్పన చేసి ప్రవచనాలు అందించారు. చాగంటివారు చేపట్టిన అనేక విశిష్ట కార్యక్రమాలలో గో సంరక్షణ ప్రత్యేకమైంది. గోమాత వైభవము, గోవు విశిష్టత, గోమాత మహిమ వంటి అనేక అంశాలపై వీరు చేసిన ప్రవచనాలు సమాజాన్ని ఎంతగానో ప్రభావితం చేశాయి. అనేక గోశాలలకు ప్రేరణగా నిలిచాయి. కాకినాడలో వీరి ప్రేరణతో కొన్ని వందల మంది కుల, వర్ణ, వర్గ విచక్షణ లేకుండా శ్రమదానం చేసి అద్భుతమైన గోశాలలు నిర్మాణం చేశారు. వీటి వల్ల గో సంరక్షణ ఒక ఉద్యమ రూపుదాల్చింది. తిరుమల శ్రీవారికి సేవలను అందించే భాగ్యం అందరికీ కలిగించే నిమిత్తం చాగంటివారు రూపకల్పన చేసిన శ్రీ వెంకటేశ్వర వైభవోత్సవముల ప్రేరణతో తిరుమల తిరుపతి దేవస్థానం అనేక నగరాల్లో శ్రీ వెంకటేశ్వర వైభవోత్సవములు నిర్వహిస్తున్నది.
ఇంటింటా అనుదినం వినవచ్చే చాగంటి మహనీయ మహితోక్తులకు యావత్ తెలుగు ప్రపంచమే అభిమానగణమైంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా బాలలు, యువతీ యువకులు అంతా ఆరాధ్య భావనతో పాదాలంటి ప్రణమిల్లుతుంటారు. లౌకిక, అలౌకిక విషయ సర్వగ్రాన్ని రసనాగ్రంపై నిలుపుకున్న ఈ జ్ఞానసాగరునిపై ప్రజాభిమానపూర్వక ప్రశంసలతో పాటు అనేక ప్రతిష్టాకరమైన పురస్కారాలు, సన్మానాల వృష్టి కురిసింది. 2012వ సంవత్సరం సెప్టెంబర్లో శ్రీ కంచి కామకోటి పీఠము వారు ప్రవచన చక్రవర్తి బిరుదు ప్రదానం చేసి గౌరవించారు. డిసెంబర్లో శ్రీ శృంగేరి పీఠము వారు ప్రవచన రత్నాకర బిరుదుతో సత్కరించారు. విశాఖపట్నం శ్రీ శారదా పీఠము వారు శారదా జ్ఞానపుత్ర బిరుదమునందచేసి సమాదరించారు. 2013 డిసెంబర్లో సౌత్ ఇండియన్ ఎడ్యుకేషన్ సొసైటీ వారు అత్యంత ప్రతిష్టాకరమైన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి నేషనల్ ఎమినెన్స్ పురస్కారం ప్రదానం చేసి ఘనంగా చాగంటి వారిని సత్కరించారు. 2014 మార్చిలో తిరుపతిలోని రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠమనే కేంద్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం వారు వాచస్పతి గౌరవ డాక్టరేటు ప్రదానం చేయడం విశేషం. 2014 డిసెంబర్లో ఢిల్లీ తెలుగు అకాడమీ వారు ఉగాది పర్వదిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని జీవన సాఫల్య పురస్కారంతో గౌరవించారు. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో ప్రముఖ ప్రవచనకర్తగా నమోదై విశ్వవిఖ్యాతి నొందిన ఘనత దక్కించుకున్నారు. 2015 ఆగస్టులో గుంటూరు విజ్ఞాన్ విశ్వవిద్యాలయం చాగంటి వారి మానవీయ విలువల ప్రబోధ కృషిని గుర్తిస్తూ గౌరవ డాక్టరేటు ప్రదానం చేసి సత్కరించింది. 2015 అక్టోబర్లో రామినేని ఫౌండేషన్ విశిష్ట పురస్కారం అందించి గౌరవించుకుంది. 2016 మార్చిలో శ్రీ దుర్ముఖినామ యుగాదిని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాకరమైన కళారత్న హంస పురస్కారంతో గౌరవించింది. 2016 సెప్టెంబర్లో భారతీయ సాంస్కృతిక పీఠం ప్రవచన సార్వభౌమ బిరుదు అందించి ఘనంగా సత్కరించింది. 2017 మే నెలలో మైసూరు దత్తపీఠం వారు ప్రవచన నిధి బిరుదుతో గౌరవించారు. 2019 నవంబర్లో ప్రముఖ ఆధ్యాత్మిక మాసపత్రిక దర్శనం సంపాదక వర్గం ఆధ్వర్యంలో జరిగిన మహోత్సవంలో Chaganti Koteshwara Rao గారికి ధార్మిక వరేణ్య బిరుదు, జీవన సాఫల్య పురస్కారం ప్రదానం చేసి ఘనంగా సత్కరించారు. 2021 ఆగస్టులో విజయవాడలో కేఎల్ యూనివర్సిటీ వారు స్నాతకోత్సవంలో గౌరవ డాక్టరేటు ప్రదానం చేసి సత్కరించారు. 2022 సెప్టెంబరులో శ్రీ శంకరాచార్య పరంపరాగత మూలాంనాయ శ్రీ కంచి కామకోటి పీఠానికి చాగంటి మహోదయులు చేసిన సేవలను పురస్కరించుకొని శ్రీ కంచి కామకోటి 70వ పీఠాధిపతి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు కామకోటి సేవారత్నము బిరుదుతో సత్కరించి ఆశీర్వదించారు. 2022 నవంబర్లో గురజాడ సాహితీ సమాఖ్యవారు మహాకవి గురజాడ పురస్కారం అందించి చాగంటి అభ్యుదయకర ఆధ్యాత్మిక సేవను గౌరవించారు. తెలుగు భాషా సాహిత్య కళా సంస్కృతులకు, సామాజిక సేవలకు నిరత వదాన్యులుగా పేరువడసిన కర్మానుష్ఠాన వరిష్ఠులు పద్మభూషణ్ కోడూరు ఈశ్వరి Varaprasad Reddy ని తమ ప్రియశిష్యులుగా మన్నిస్తూ వారి ఆధ్వర్యంలోని Shantha Vasantha Trust చేత పలు విధాలుగా గౌరవ సత్కారాలు స్వీకరించారు బ్రహ్మశ్రీ Chaganti Koteshwara Rao గారు. చాగంటివారు నడయాడినంత మేర ప్రవచనాలు, ఆధ్యాత్మిక ప్రసంగాలు, ఆదర్శ జీవన విధాన సూచకమైన భాషణలు వెల్లివిరియడం ప్రజా సామాన్యుల మహాభాగ్యం. సార్థకమైన, సముదాత్తమైన, సాముదాయకమైన జీవన మూల్యాలను ప్రబోధిస్తూ లోక కళ్యాణదాయక సేవలందించడం మాత్రమే కాదు, తెలుగు మాటల రత్నరాశుల వృష్టి కురిపించే అమృతమూర్తి అయిన చాగంటివారు తెలుగు భాషకు కూడా ప్రత్యక్ష సేవనందిస్తుండడం మహాదృష్టం. స్వయం కృషితో, కృత సంకల్పంతో గొప్ప సాహిత్య విమర్శకులుగా, పరిశోధకులుగా, మహావక్తలుగా, పలు విశ్వవిద్యాలయాల అధినేతగా, బహుగ్రంథకర్తగా, తిరుమల తిరుపతి దేవస్థానం వారి మహాభారత ప్రాజెక్టు ప్రధాన సంపాదకులుగా వాంగ్మయ సేవలో ధన్యతగాంచిన కీర్తిశేషులు ఆచార్య జీవి సుబ్రహ్మణ్యం గారి పేరుతో పురస్కారం స్వీకరించడం ధృవం ఫౌండేషన్ మహాభాగ్యంగా భావించి వేనవేల కృతజ్ఞతలు అందించింది. శతాధిక వసంత పర్యంత ఆయుఃప్రమాణ జీవనులై, సంపూర్ణ ఆరోగ్యవంతులై మానవకోటికి ధర్మ మార్గ నిర్దేశ పుణ్య కార్యనిర్వహణ దుర్వహులై చిరకాలం సేవలందించాలని బ్రహ్మశ్రీ Chaganti Koteshwara Rao గారిని ప్రార్థిస్తున్నాం.